ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో కామరెడ్డి సాక్షిగా బీసీ డిక్లరేషన్ చేస్తూ రాహుల్ గాంధీ ఏదైతే ఉన్నాడో ఇచ్చినటువంటి హామీలను ఈరోజు నీటి మూటలుగా ఉన్నటువంటి తీరు ఏదైతే ఉందో యావత్ బీసీ సమాజం అంతా ఆలోచన చేస్తూ ఉంది ఈరోజు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అని కల్పిస్తే ఏం చేయకుండానే ఈరోజు కల్పించినట్టుగా ఒక అద్భుత కల్పన క్రియేట్ చేసి ఈరోజు పాలాభిషేకాలు కులాభిషేకాలు చేస్తూ ఈరోజు మీతో సాధ్యపడినట్టుగా మరి ఈరోజు ఢిల్లీలో కూడా ఉత్తర రామాలు మొదలు పెట్టేటువంటి ఏదైతే ఉందో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీని రెండు దోబుచ్చులాడుతూ ఇలా బీసీ వ్యతిరేకులుగా ముద్రపడి ఈరోజు బీసీ సమాజాన్ని మోసం చేరే మోసం చేసే తీరేదైతే ఏదైతే ఉందో యావత్ బీసీ సమాజం ఆలోచన చేస్తూ ఉంది ఈరోజు బీసీ బిడ్డలుగా మేము అడుగుతా ఉన్నాం నలభై రెండు శాతం రిజర్వేషను రాజకీయాల్లో కాదు విద్య ఉపాధి ఉద్యోగ రంగాల్లో కూడా మాకు నలభై రెండు శాతం మీరు కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాను మా డిమాండు మా హక్కుల సాధన కోసం బీసీ బిడ్డలు లేక చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అట్లాగే దేశవ్యాప్తంగా కూడా ఒకటి చేసి మా యొక్క రిజర్వేషన్ మీరు ఇచ్చినటువంటి హామీని ఒకవేళ మీరు అమలు చేయకపోతే మీ మెడలు వంచి ఏ రకంగా అమలు చేయ చేసుకోవాలో మా బీసీ బిడ్డలందరికీ తెలుసు ఇలా బీసీ కులాలందరం ఒక వేదిక ఒక వేదిక వచ్చి ఈరోజు మనకి ఇచ్చినటువంటి హక్కుల సహాన కోసం అందరూ సంఘటితంగా పోరాడాలని చెప్పేసి కూడా బీసీ బిడ్డలకు విజ్ఞప్తి చేస్తూ రానున్నటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ బిడ్డల కోసం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం కోసం ఏదైతే జరుగుతూ ఉందో ఈ యొక్క అధికార పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి భాజపా పార్టీ చేసినటువంటి అసత్య ప్రచారాలు బీసీ బిడ్డలు చేసినటువంటి మోసం సంబంధించినటువంటి విషయాలు బీసీ బిడ్డలను చైతన్యపరచడానికి రానున్నటువంటి రోజుల్లో కరీనర్ కరీనర్ వేదికగా పెద్ద మొత్తంలో సభ నిర్వహ సభ నిర్వహించడానికి సిద్ధమవుతూ ఉన్నాం దీనికి బీసీ బిడ్డలుగా అందరూ వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేసే దిశగా ముందటి కదలి రావాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే అబద్ధానికి హీరా ఫర్నజ్ ఈ రోజు నేమి ఈ రోజు నేమి ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు వాటిని డైవర్ట్ చేయడానికి ఈ యొక్క బీసీ అంశాన్ని ముందడేసుకుందని చెప్పేసి కూడా యావత్ సమాజం గుర్తితా ఉంది ఒకవైపు ఒకవైపు ఇచ్చినటువంటి అధికారం రావడం కోసం ఏవైతే హామీలు ఇచ్చినో వాటిని ఒక్కటి కూడా అమలు పరచేటువంటి పరిస్థితులు లేదు ఆ రోజు మీరు కామరెడ్డి డిక్లరేషన్ సాక్షిగా ప్రతి సంవత్సరం బీసీలకు ఇరవై ఇరవై వేల కోట్ల బడ్జెట్ పెడుతున్నారు బీసీ సప్ల అమలు చేస్తున్నారు ఎక్కడ కూడా అంటే మీ రా మీ అధినేత అనేటువంటి రాహుల్ గాంధీ గారికి ఇచ్చినటువంటి మాటకే విలువ లేదా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటువంటి హామీలన్నీ నీటి మూటలైనా చెప్పేటన్ని అసత్య ప్రచారాలైనా ఏదో మొరుగపెట్టినట్టుగా ప్రజల్ని ఏదో ఉద్ధరించినట్టుగా ఈరోజు పాదయాత్రలు చేస్తూ ప్రజల్ని మరో మరొకసారి నయవంచన గురి చేసేటువంటి తీరు ఉందో యావత్ సమాజం ఆలోచించాలే బీసీ బిడ్డలను కేవలం కూరలో కరివేపాకులా వాడుతున్నటువంటి విషయాన్ని బీసీ బిడ్డలంతా గ్రహించి మనకు జరుగుతున్నటువంటి అన్యాయం హక్కుల సాధన కోసం ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది వచ్చేటువంటి స్థానిక ఎన్నికల్లో బీసీ బిడ్డలంతా వేగమై ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని అట్లాగే భాజపా పార్టీని ఈరోజు స్థానిక ఎలక్షన్లో బొంద పెట్టాలని చెప్పేసి కూడా విలుపునిస్తూ ఉన్నాం ఏది ఏమైనప్పుడు కూడా మాకు ఇచ్చినటువంటి హక్కుల సాధన కోసం ఖచ్చితంగా సాధించేదాకా మా యొక్క పోరాటం ఆగదని చెప్పేసి కూడా ఈ యొక్క సందర్భంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తాం